అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట, నీ చెలికత్తెలు నీ స్వరం వినగోరుదురు. పరమగీతాలు ఎనిమిది పదమూడు. ఉద్యానవనంలో పెంచబడిన దానా నీ చెలికత్తెలు నీ స్వరము వినగోరుదురు. నీ చెలికత్తెలు అంటే నీ తోటివారు లేక నీ స్నేహితులైన వారు నీ స్వరము వినగోరుదురు. అంటే నీ యొక్క సలహాలు, నీ యొక్క ప్లాన్స్ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఉద్యానవనంలో నువ్వు పెంచబడిన దానవు గనుక. ఉద్యానవనంలో పెంచబడినందువలన ఫలించుటకు మూలం, పుష్పించుటకు మూలం, పచ్చదనానికి మూలం లేక కారణాలు లేక రహస్యాలు ఎరిగినదే ఉంటుంది కనుక ఆమె మాటకు అంత విలువ. ఆ స్వరం అంటే ఆమె మాట వినాలని లేక ఆమె సలహాలు తెలుసుకోవాలని, ఆమె సలహాలు సూచనలు తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. నాలుగో అధ్యాయం పన్నెండవ పన్నెండవ వచనం నుంచి చూస్తే మనం పరిశీలించినట్లయినా ఈ ప్రియురాలికి తన ఉద్యానవనం పట్ల శ్రద్ధ కనిపిస్తుంది. ఆమె యొక్క ఫలింపు జీవితం కనిపిస్తుంది. తాను పుష్పించే విధానం, ఫలించే విధానం మీద తనకున్న నమ్మిక, స్థిరమైన విశ్వాసం కనిపిస్తుంది. ఆ తర్వాత తన ప్రియురాలి ఫలింపు మీదను పుష్పించడం మీదను తన ప్రియునికున్న విశ్వాసం కనిపిస్తుంది. అంతేకాదు ఐదో అధ్యాయం ఒకటో వచనంలో ప్రియుడు తన సఖులను పిలిచి తన సఖులు అంటే తన ఫ్రెండ్స్ లేకపోతే స్నేహితులతో సవాలుగా తన ప్రియురాలు గూర్చి పలుకుతున్న మాటలను చూస్తున్నాం. అలాగే రెండో అధ్యాయం పది నుంచి పదిహేడు వచనాల వరకు గమనిస్తే ఆమె ప్రియునికి కూడా పుష్పించటం గురించి, ఫలింపుని గురించి ఉన్న శ్రద్ధ, బాధ్యతలు ఈ వచనంలో కనిపిస్తూ ఉంది. అంతేకాదు ఆయనకి ఆమె మీద అంటే పుష్పిస్తున్న, ఫలిస్తున్న ప్రియురాలిని చూసి ఆ ప్రియుడి ఆనందం, ఆశ, ప్రేమ స్పష్టం అవుతుంది. మరో ప్రాముఖ్య విషయం ఏమంటే రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఈ ప్రియురాలు తాను తన ప్రియుని ఫలింప ఫలింపు జీవితాల గురించి చెబుతూ ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో వారు పుష్పిస్తున్నారో, ఫలిస్తున్నారో చెబుతూ అందును బట్టి ఆమె అధికమైన ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నట్లు చెప్పడం మనం గమనించగలం. వీటన్నిటిని బట్టి చూస్తే పుష్పించట, ఫలించట మనందరి వ్యక్తిగత జీవితాల్లో ఎంత ప్రాముఖ్యమైన విషయమో మనం తెలుసుకోగలం తెలుసుకోగలం. మన తోటి వారి మధ్యలో మనకు ఘనత, హెచ్చింపు మనం కలిగి ఉండాలంటే పుష్పించట, ఫలించట చాలా ప్రాముఖ్యమైన విషయం కదా. మరో విషయం అంటే ఉద్యానవనం దేవుని సంఘానికి కూడా సాదృశ్యంగా ఉంది. ఫలింపు విస్తరణ కలిగిన దేవుని సంఘం యొక్క సహవాసం అట్టి సంఘాల్లో నివసించడం ఎంతో ప్రాముఖ్యమైన విషయం. అందుకే మన ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి మెప్పును, ప్రేమను పొందుకున్న వారమై మన తోటి వారు మన పట్ల ఆశ కలిగి మన సహవాసం కొరకు కోరిక గలవారు అగునట్లు అనుదినము పుష్పిస్తూ ఫలిస్తూ అట్టి సంఘ సహవాసము కలిగి మరి జీవించుదుము గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా ప్రియుడును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువా, పుష్పిస్తూ ఫలిస్తూ నిన్ను తృప్తిపరుస్తూ మా చెలికత్తెలను నా మా మాటలు వినగోరునట్లు ఆశీర్వాదకరమైన ఫలించినట్టి సంఘ సహవాసంలో జీవించినట్టి నేను మేము ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నానో మరి నీ వలెను షూలమ్మతి వలెను ఆశీర్వాదకరమైన ఫలించినట్టు సంఘ సహవాసంలో జీవించినట్టు కృపాభాగ్యం మా మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.